ప్రియమైన నా ప్రేయసికి బ్రాకెట్లో డ్రాయింగ్ టీచర్ నక్షత్ర, ఆ ఒడ్డున నువ్వు ఉన్నావు, ఈ ఒడ్డున నేను లేను. Very good. Godavari నది మధ్యలో ఉన్న బోటులో నేనున్నానని నువ్వు అనుకుంటున్నావు. అదేం కాదు, you mistake me. నీళ్ళలో పడి కొట్టుకు సస్తున్నా, ఎందుకంటే నాకీత రాదు. ఎలాగైనా నువ్వు దూకి నన్ను రక్షించాలి. చాలా రోజుల నుంచి నాకు ఒకే ఒక ఆశ. పేపర్ తిప్పి చూడు, తిప్పా. నీ ఒడిలో బోర్లా పడుకొని వేడివేడిగా నాలుగు ఇడ్లీలు బొంబాయి చట్నీలో ముంచుకొని తినాలని ఆశ ఆశ.
ఛీ, కడుపుకి అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా? దొంగ వెధవ.
మనం ఇడ్లీ కదా చెప్పింది, తిడుతుందంటూ కొంప తీసి విందా ఏంటి?
వాడు వాడి పేడి మొహం, ఆ మొహానికి టై ఒకటి షూ ఒకటి. చెప్పుతో కొడితే గాని వాడికి బుద్ధి రాదు.
I'm sorry.
మీరెందుకు ఫీల్ అవుతున్నారు? స్కూల్లో చేర్చుకున్నందుకు హెడ్ మాస్టర్ ఫీల్ అవ్వాలి, వాడు చేరినందుకు నేను ఫీల్ అవ్వాలి.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఎక్స్క్యూజ్ మీ.
అదిగో వచ్చింది చూడండి ఆ కోతే. అసలు అతనికి ఈ స్టాఫ్ రూమ్ లో ఏం పనుంది?
మీరేం టెన్షన్ పడకండి టీచర్, వాణ్ణి నేను బయట పంపిస్తాను.
ఒరే సత్యపండు, అంత స్లోగా వచ్చావేంట్రా?
నువ్వు ఫాస్ట్గా ఉన్నావు కదా. దాసు
సత్యపండు ఎక్కడికి ఎక్కడికి రా?
దా దా కూర్చో అమ్మా, దమ్మా కూర్చో దా రా కూర్చో అమ్మా, కూర్చోమంటుంటే స్టైల్గా కాలు మీద కాలు వేసుకోమా, వేసుకో వేసుకోమంటుంటే.
కూర్చో. మరి మరి మొహమ్మద్ పెడేస్తున్నారా? బాగుండదేమో.
How dare you you me?
అదే చేతిపండు వాసన, అదే వాసన సత్యపండు. నీ వెనకాల మామిడికి అంత మచ్చ చూడండి నేను నిద్రపోను.
నువ్వు ఇలా చెప్తే ఏనవరా? Oh one second one second one second.
Mister Satya,
Mister Satya, ఒక స్టూడెంట్ ఎందుకు రాకూడదు?
స్టాఫ్ రూమ్ లోకి
ఎస్ టీచర్స్, నా మనసు ఏంటో మీకు అర్థమైంది. మీలాంటి మనసు అందరి టీచర్లు ఉండుంటే నా లైఫ్ ఎప్పుడో సెటిల్ అయిపోయేది.
Don't worry Das, ఎందుకు ఫీల్ అవుతావు?
మేమున్నాగా.
మేమున్నాంగా.
అవునా?
నీ డౌట్స్ ఏంటో చెప్పు, క్లియర్ చేస్తాం.
నీ డౌట్స్ ఏంటో చెప్పు, క్లియర్ చేస్తాం.
A plus B whole square అంటే ఏంటి teacher?
A square plus B square plus two A B.
Two బేబీసా?
You naughty, you naughty, you naughty.
అయ్య బాబోయ్,
You dirty.
ఇంత పెద్ద వయసులో ఉన్న స్టూడెంట్ ని చూస్తే అసహ్యంగా ఉంది. చిచి.
ఇంత చిన్న వయసు టీచర్ని చూస్తుంటే మనసంతా ఆనందంగా ఉంది.
What is going on here? I want to know ఏం జరుగుతుంది ఇక్కడ. ఒక్క స్టూడెంట్ ఉన్న క్లాస్ రూమ్ లో ఇంతమంది టీచర్లకు ఏమి పని?
మనిషి ఒకడు.
That is good,
రండి వెళ్దాం.
చేది.
that is good. Mister, come here.
Sir,
ఇక్కడ ఒక్క స్టూడెంటే ఉన్నాడు, మిగతా వాళ్ళంతా ఎక్కడ?
ఈ క్వశ్చన్ కూడా వాడిని అడగండి.
ఓ బై the by, నువ్వు ఒక్కడివే ఇక్కడ ఏం చేస్తున్నావు?
టాయిలెట్లో ఒకరిద్దరు కాకుండా ఎంతమంది ఉంటారు సార్?
ఓ టాయిలెట్ కదా, దీనికోసమే వెతుకుతున్నాను నేను.
ఈ ఒక మధ్య వరకు.
ఏయ్!
నన్ను నువ్వు వెనక నుంచి దెబ్బ కొట్టావు. నిన్ను ముందు నుంచి దెబ్బ తీయడానికి ఎంతో దూరం లేదు. బట్ కొడతా, ఆ దెబ్బ నీకు చావు దెబ్బ అవుతుంది.
మర్యాదగా డబ్బులు ఇస్తావా? జామెట్రీ బాక్స్ తీసుకెళ్ళనా?
ఇస్తాను.
ఏంట్రా నువ్వు పెద్ద పిస్తావు అనుకున్నావా? హు హ యో హు హు మనతో పెట్టుకోకు.
నువ్వేదో పెద్ద పోటుగాడు అనుకున్నాను, నాకంటే waste. Good morning
Good morning everybody. Sit down. Give me your attendance please. Hmm. Varsha? Present teacher. Uh, Hari? Yes teacher.
Yes teacher.
నేను ఇప్పుడు బోర్డు మీద డ్రాయింగ్ వేస్తాను. ఐదు నిమిషాలు ఆ బొమ్మ వేసి చూపించాలి. ఓకే? స్టాప్.
Let me see. Okay. ఇదిగోండి teacher. That's good. What is this? Bus పార్ట్లన్నీ విడివిడిగా వేసావు,
అన్నీ బిగించేలోపు టైం అయిపోయింది టీచర్.
మధ్యలో ఈ బక్రా ఫేస్ ఎవరిది
నాదే.
అనుకున్నాను.
ఇంతమంది ఉండగా నేను ఒక్కని ఉంటే తప్పేం టీచర్?
ఫ్రేమ్ కట్టి పెట్టుకో. Stand up, stand up. Show, where's your drawing?
ఇదిగో teacher.
What did I tell you to draw?
Bus bus కోసం వెయిట్ చేస్తున్న జనం.
అచ్చా, జనమేరి.
బస్ ఎక్కేసా టీచర్.
మరి బస్ ఏది?
జనం బస్ ఎక్కితే బస్ వెళ్ళిపోతుందా టీచర్?
సైలెన్స్! చీ చాపు, చీ చాపు.
నా జాతకం చూసారా టీచర్?
ఎక్స్క్యూజ్ మీ టీచర్, వీడేమైనా కొత్త ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడా?
ఈ రాస్కల్ నీ డ్రాయింగ్ వేయమంటే తల తిక్క మాట్లాడుతున్నాడు.
You don't worry, మీరు తప్పుకోండి. I will deal this rascal.
ఏంట్రా సత్యబండు నువ్వు డీల్ చేసేది తొక్క?
Hi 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 give respect and take respect. I'm not Satyapandu, I'm Satya. Satya you student, I must have.
అయితే నీ వెనకాల మాడుగా చూపించరా.
మామిడికాయ ఏంటి?
మామిడికాయ మామిడికాయ అదే ఇందాక పిల్లలందరికీ పంచిపెట్టాను. ఈడు పెద్దడు కదా, ఈడు పెట్టలేదని ఈడు పెట్టలేదని కుళ్ళు. మామిడికాయ మ్యాటర్ వదిలేసి అసలు మ్యాటర్ వద్దామా?
చెప్పు.
నా నక్షత్ర మేడం నేను ఏ బొమ్మ ఏమంది?
బస్సు బస్ కోసం వెయిట్ చేసే జనం.
మీరు వేయమని చెప్పారా? వాడు మంచోడు, అబద్ధం చెప్పడు. జనం ఎక్కడ?
బస్సు ఎక్కేశారు.
ఓ నువ్వు ఆ రూట్లో వస్తున్నావా? నేను ఈ రూట్లో వస్తాను. వీడికి చిన్న కిస్కా ఇస్తాను చూడండి. దాసు, బస్ ఏదమ్మా?
జనం బస్సు ఎక్కేసి బస్సు ఎందుకుంటుందమ్మా?
అంటే బస్సు వెళ్ళిపోయిందా?
ఆ నీకోసం వెయిట్ చేస్తారు ఇక్కడ మరి.
అంటే నాదా తప్పు, నేనా రాంగు?
రాంగే మరి, నువ్వు ఇప్పుడు లేటే. ఓ పది నిమిషాలు ముందు వచ్చి ఉంటే బస్సు చూపించాను కదా నీకు.
It's okay, it's okay. I'm sorry teacher, ఈ బస్సులు టైమింగ్స్ కరెక్ట్గా నాకు తెలీదు. రేపటి నుంచి బస్ టైమింగ్స్ అని తెలుసుకొని నేను వచ్చి మీకు చెప్తాను. ఓకే, సియో.
సియో.
టీచర్, ఇది తలకాయతం కాదు, నా మనసు.
ఇదే రీజన్తో వీడిని ఎలాగైనా డిస్మిస్ చేయించాలి. క్లాస్ రూమ్లో టీచర్ చెప్పింది చేయనందుకు నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా? రేపు ఉదయానికల్లా నువ్వు ఆడిటోరియం గోడంతా పెయింటింగ్ చేయాలి. కొంచెం గ్యాప్ ఉన్నా నిన్ను ఈ స్కూల్ నుంచి డిస్మిస్ చేయిస్తాను. Mind it.
నిన్నే కామెంట్ చేస్తానా? నువ్వు చెప్పినట్టు వినకపోతే వాడిని స్కూల్ నుంచి డిస్మిస్ చేసేస్తాను.
దాసు, ఆ ఆర్టు గోడ మీద గేది ప్యాడేసినట్టు చండాలంగా ఉంది.
గోడ మీదకి ఎక్కి గేదె పేడ ఎలా వేస్తుంది సార్? అది ఏ యాంగిల్ వేస్తుంది?
Stupid nonsense, beautiful.
Gold, ఈ ఆటలో అదిగో ఆ అబ్బాయి నేను, ఆ అమ్మాయి నువ్వు. మన పెళ్ళైన తర్వాత హనీమూన్ కి వెళ్ళే స్పాట్ ఇది.
మీ హనీమూన్కి మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు?
ఇంకేం మాట్లాడడానికి లేదు. Meaningless art. Dismiss.
Sorry madam, అంత తప్పు నేనేం చేశాను డిస్మిస్ చేయడానికి?
అయ్యో, మీరే డిస్మిస్ చేయాలి సార్.
ఓ, నేను డిస్మిస్ చేయాలి కదా. Dismiss and disperse.
ఏం చేస్తుంది క్లాస్ కదా?
టీచర్, ఈ ఆర్ట్లో ఒక బేబీ ఉంది.
నా జీవితంలో నేను ఇంతవరకు ఇంత అద్భుతమైన ఆర్ట్ చూడలేదు. టీచర్, మన డ్రాయింగ్ టీచర్ని తీసేసి ఆ ప్లేసులో ఇతనే చచ్చా పక్కరావయ్యా, ఇతన్ని అపాయింట్ చేయండి.
గోల్డ్, నేను హనీమూన్కి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఆ గాడ్ మనకు ఆ బేబీని గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంత పెద్ద డ్రాయింగ్ టీచర్ కనపడింది, ఓ చిన్న పిల్ల కనిపించింది. అందుకే ఏ ఆర్ట్నైనా హార్ట్తో చూడాలమ్మా. దాస్ always pass.
ఎంత సుఖం ఎక్కడ దొరుకుతుంది?
హురే సత్యపండు!
నువ్వేంట్రా నాయంట పడ్డావు?
రే, అది చూడడానికి ఇదే కరెక్ట్ ప్లేసు. ఇప్పేరా.
నేను ఎప్పుడు నో నెవర్.
ఇక్కడ ఎవరు లేరురా, మన ఇద్దరం ఉన్నాం. మన స్నేహానికి గుర్తుగా ఒక్కసారి చూపించరా.
నువ్వు అడగగానే చూపించడానికి ఇదేమన్నా కుతుబ్ మినారా చచ్చినోడా?
నువ్వు ఎంత ప్యాంటు అండర్వేర్ వేసి దాచిపెట్టినా నీ మామిడికాయ చూసేదాకా వదలరా.
అరే, రోజు డ్రైయర్ వేసేవాడిని, ఇవాళే డ్రైయర్ వేసుకోలేదురా.
అయితే ఇంకా మంచిది. ఎవరు చూస్తే వాడే పోతాడు. విప్తావా లేదా?
నేను ఎప్పుడు వద్దురా, నీ దండ పెడతా.
పెట్టండి చెప్పారా?
ఓ సత్య వచ్చేసా వచ్చేసా. ఆ మిస్టర్ సత్య, నీకు ఒక షాక్ న్యూస్ చెప్పనా? ఈ న్యూస్ వింటే నువ్వు నిజంగా షాక్ అయిపోతావు. రేపు జరగబోయే టీచర్స్ డే ఫంక్షన్ మొత్తం నేను ఎత్తున పెడుతున్నా. నువ్వు బాగా చేసి మా అందరికీ షాక్ ఇవ్వాలి. షాక్ ఇస్తానని చెప్పు చెప్పు చెప్పమ్మా.